పరలోక రాజ్యం ఈ నామందే ఉంది కానీ మరొక నామందు పరలోక రాజ్యము లేదు. మరలా చెప్తున్నాను, యేసుక్రీస్తుని ఎందుకు నమ్ముకోవాలంటే నిత్య జీవము యేసు నామములోనే ఉన్నది, వేరొక నామంలో ఏ నిత్య జీవము లేదు. అయితే వేరొక నామంలో అనేకమైన ఉన్నాయి, అనేకమైన ఉన్నాయి. సందర్భం ఎవరు ఎవరున్నారు? పాపమనే ఆలోచన ప్రవేశించిని, పాపమనే ఆలోచనలు ప్రవేశించిని కనుక వెంటనే సాతానుగా నుంచి మానవుని ఎలాగైనా రక్షించుకోవాలని దేవాది దేవుడు ఆయన మానవ స్వరూపుడిగా మనుష్య కుమారుడుకు భూమి మీదకి వచ్చాడంట. ఎందుకు వచ్చాడయ్య అంటే లోక పాపమును మోయడానికి యేసుక్రీస్తు వచ్చారు. ఆమేన్, హల్లెలూయా. ఎందుకు యేసుక్రీస్తు లోక పాపం అంటే లోక పాపం ఉన్నంత వరకు మనం హరించకపోతాం కానీ అభివృద్ధి పొందం. చూడు, మనం అభివృద్ధి పొందడానికి యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చాడు. ఓ పిచ్చి నాయనలారా, యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడంటే మానవుని అభివృద్ధి పరచడానికి వచ్చాడు కానీ కులాన్ని, సంఘాన్ని, మతాన్ని స్థాపించడానికి రాలేదు. నా మాట మీకు అర్థమైందా? యేసుక్రీస్తు ఎందుకు వచ్చారంటే మనిషిని అభివృద్ధి పదంలో నడిపించడానికి వచ్చాడు. అభివృద్ధి పదంలో నడిపించ అభివృద్ధి ఎలా అవుతాడు? పాపము ద్వారా మరణానికి వెళ్తున్నాడు మానవుడు. ఆ పాపాన్ని మోసే శక్తి ఎవడికుంది? ఎవడికుంది చెప్పు? ఎవడికి లేదు. పరలోక రాజ్యం మీటింగ్ అయిందంట. మానవుడు పాపముతో నశించిపోతున్నాడు. ఆ పాపమును చిడిపిస్తేనే మానవుడు నిత్య జీవానికి వస్తాడు. నిత్య జీవానికంటే ముందు భూమి మీద ఉండగానే వారి కుటుంబం, వారి పిల్లలు, వారి బిడ్డలు, వారి పంట పొలాలు, ఆయన ఆరోగ్యంలో క్షేమంగా ఉండాలంటే ముందు పాపము నుంచి విడిపించాలని ఐక్యరాజ్య సమితిలాగా పరలోక రాజ్యంలో మీటింగ్ పెడితే ఎవరు వెళ్ళడానికి ముందుకు రాలేదు. కరడు కట్టిన విప్లవకారుడివి, కరడు కట్టిన మనిషివి, తగాదల మారివి, రకరకాల మాటల వల్ల మనందరం ఎలా ఉండేది? మనం మారకపోతే ఊరు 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 ఉండేదా? తగలబడిపోయేది. గ్రామం గ్రామంగా కుటుంబాలు ఉండేవి కాదు, ఎక్కడెక్కడికి నశించిపోయేవి. హత్యలు, మానభంగాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, దొంగతనాలు రోజు ఎక్కువై మానవుల జీవితం ఎందుకు పోతున్నారు దేవుడని వాడి కత్తు వాడు పొడుచుకొని చచ్చే రోజుల్లోంచి మనిషిని రక్షించడానికి యేసుక్రీస్తు వస్తే, యేసుక్రీస్తు మత బోధకుడు, యేసుక్రీస్తు క్రిస్టియన్ల దేవుడు, యేసుక్రీస్తు వాళ్ళ దేవుడు అంటా ఉన్నారు. బుద్ధి ఉన్నవాడు ఎవడు వాడి మాట మాట్లాడడం. దేవుని బిడ్డలారా, మనం గమనిస్తే ఈ యోహాను అంటున్నాడు మరలా, అంత గొప్ప యోహాను, యేసుక్రీస్తు ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, నా వెనక ఒక మనుషుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనుక నాకంటే ముందటి వాడాయనని నేనెవరి గూర్చి చెప్పితనో ఆయనే ఈయన. ఆమేన్, హల్లెలూయా. ఎవరాయనా?
యేసు. ఆమేన్, హల్లెలూయా. నేను ముందు చెప్పా చూసారా, ఆయన నా వెనక రాబోతున్నాడు చూస్తారా? ఆయన ఈయనే, నాకంటే ముందే ఉన్నాడు, నాకంటే ముందు ఉన్నాడు. అయితే ఉన్నాడు కానీ అప్పుడు అప్పుడు మానవులో ఉన్నాడు. మానవుడు పాపములకు వెళ్ళాడు, దేవుడు దూరమయ్యాడు. మరలా ఆయన నరవతారునిగా, మనుష్య కుమారునిగా, గొర్రె పిల్ల అవతారం ధరించుకుని మరలా నీ పాపం నా పాపం మోసి దాన్ని పతనం చేసి నిన్ను ఆశీర్వదించడానికి, గొప్పవాణి చేయడానికి దేవుడు భూమి దిగి వచ్చారని ఒక మంచి స్టేట్మెంట్ యోహాను గారు ఇచ్చారు మనకి రోజు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, ఈ వాక్య సందేశాన్ని విన్న మనం ఏం చేయాలి? లోక పాపం మోయటానికి దేవుడు ఆల్రెడీ వచ్చి ఉన్నాడు కదా. మనిషి ఎక్కడ కునరిల్లిపోతున్నాడో, మనిషి ఏ దుఃఖంలో చచ్చిపోతున్నాడో, ఏ రోగాలతో చచ్చిపోతున్నాడో, ఏది కలిసి రాలేదని చచ్చిపోతున్నాడో, అటువంటి వారి మధ్యకి మనము ఒక యోహాను వలె వెళ్ళాలి. ఇక మీదట మనము ఆ పై మాట చదవండి, ఇరవై మూడో వాక్యం చదవండి. అందుకు అందుకతడు ప్రవక్త అయిన యెషయా చెప్పినట్టు నేను ప్రభువు త్రోవ సరళము చేయుడి అని అరణ్యములో ఎలుగెత్తి చెప్పు ఒకని ఒకని శబ్దము అని చెప్పాను. ఆమేన్, హల్లెలూయా. ఏంటంటే ఒకని శబ్దమేనా? ఆయన పేరు కూడా మెన్షన్ చేయాలి చూసారా, అంత అంత అద్భుతమా? ఒకని శబ్దము. నేనెవరి శబ్దము? నేనెవరి శబ్దము? యేసు శబ్దానికి నేను నిర్వచనమై ఉన్నా. నేను ఆయన నన్ను పంపించాడు ముందుగా. ఆరు నెలలు ముందు పుట్టాడు అనుకుంటా, ఆరు నెలలు ఐదు నెలలు ముందు అయినా యేసయ్య కంటే భూమి మీద పుట్టడం. ఆయన ముందుగా వచ్చి ఆయన మార్గం సరళం చేస్తున్నాను. ఇదిగో నీ పాపంతో నశించిపోతున్న సోదరుడా సోదరి, ఏ విషయంలో కలిసి రావట్లేదని బాధపడుతున్నావో, ఏ విషయం కష్టపడుతున్నావు కానీ కష్టాన్ని ప్రతిఫలము పొందుకోలేకపోతున్నావు, పెట్టుబడి ఎక్కువైపోతుంది, రాబడి తక్కువైపోతుందని జీవితంలో ఏడుస్తున్న ప్రియ సోదరులారా, ఇదిగో నా వెనక యేసు వచ్చుచున్నాడు. నీలోన పాపం పోతే నువ్వు అభివృద్ధి పొందుతావు, నీలోన దోషాలు పోతే అభివృద్ధి పొందుతావు, నువ్వు దీవించబడతావు, నీ పొలము సారవంతమైన భూమి ఇస్తుంది, నీ పశువులు చక్కని పాలిస్తాయి, నీ భార్య బిడ్డలు ఆశీర్వదించబడతారు. అదిగో రానే వచ్చాడు అని చెప్పడానికంట శబ్దముగా వచ్చంట యోహాను. మరి ఆ శబ్దము నువ్వై ఉండాలి. ఇక మీదట ఆ శబ్దము నీవై ఉండాలి, నీవై ఉండాలి. ముందుగా భక్తులు ప్రవచించినట్టుగా ప్రవచనం నీ ద్వారా నెరవేరాలి. ఇది దేవుని ఆశయం, దేవుని చిత్తం, దేవుని ఉద్దేశం. నీ ద్వారా ఆ ప్రవచనము నెరవేరాలి. ఏంటి ప్రవచనము? దేవుని గురించి చెప్పడానికి నిన్ను నిలబెట్టుకున్నాడు కనుక నువ్వు మౌనంగా ఉండకూడదు, మోగవాళ్ళలాగా ఉండకూడదు, మోగవారంగా మనము ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు? శత్రువుని సాతాను మానవ హృదయంలో జొరబడి ఎదగాల్సిన మానవ ఎదగని కూడా చేస్తున్నాడు కదా. ఎదగదా ఎదుగుదల చేయడానికి యేసుక్రీస్తు రాని వచ్చాడు లోకములకి. ఇక నీకు దుఃఖము నాట్యంగా మార్చబోయే దినాలు వచ్చేసినాయి. నీ దుఃఖము ఉల్లాస వస్త్రముగా మార్చడానికి అవకాశము వచ్చేసింది. ఇక భయపడాల్సిన అవసరము లేదు. యేసు చెంతకు రండి, యేసు నీ పాపాలు క్షమించి నీ కుటుంబాన్ని దీవిస్తాడు అనే మాట నువ్వు చెప్పడానికి ఒక యోహాను వలె బయలుదేరాలి, ఒక ఏలియా వలె నువ్వు బయలుదేరాలి. ఒకని శబ్దం మనం ఒకని అనగా యేసు శబ్దమై ఉండాలి, యేసు నోటి మాటమైన ఉండాలి, యేసు మాట నీ నోట ఉండాలి. అప్పుడు నిన్ను బట్టి నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. నువ్వు ఉన్న గ్రామం, నువ్వు ఉన్న ప్రాంతము దేవుడు దీవిస్తాడు. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభులు వారు ఎందుకు వచ్చారు? మీకు ఒక మాటతో అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకు వచ్చారు? ఆయన రాకపోతే పాపములోని మనము పరలోక రాజ్య ద్వారం మూయబడేది, నరక ద్వారం మాత్రం బాగా తెరవబడేది. అందరూ పాపం చేసి ఏకముగా నరకానికి పోయేవాళ్ళం. ఆ నరకాన్ని తప్పించి ఈ లోకమందును పరమందును దీవించి పరలోక రాజ్యం చేర్చాలని యేసుక్రీస్తు ప్రభులు వచ్చారు. కానీ మతాన్ని స్థాపించడానికి, కులాన్ని స్థాపించడానికి, వర్గాన్ని స్థాపించడానికి రానే రాలేదు. ఒకవేళ ఉన్నారు, కాదంటలేదు, ఉన్నారు ఉన్నారు కానీ మోస్తారు. కానీ పిల్లోడు మనసులో ఉన్న చిన్న ఆలోచన మోయలేని శక్తి వారికి లేదు. కానీ నా మన దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు, నువ్వు పూజిస్తున్న దేవుడు మనసు ఎరిగిన దేవుడు. నీ మనసు ఎరిగిన దేవుడు, నీ మనసులో ఉన్న భారాలని మోసేవాడు మన దేవుడు. మీ మనసులో ఉన్న భారాలని భరించేవాడు మన యేసు. ఆయన రాకపోతే మన బ్రతుకులు ఏమైపోతాయి ఒకసారి ఆలోచించండి. ఒకసారి అందరూ పైకి నిల్చుందాం దేని బిడ్డారా. ఆయన ఈ లోకమునికి ఏ పాపము నిన్ను ఎదగనీయకుండా చేస్తుందో, ఏ పాపము నీ కుటుంబంలో సంతోషంలో చేస్తుందో, ఏ పాపము నీ తెగుళ్ళుగా మారి పంట పొలాల్ని పూత రాల్పుతుందో, పింద రాల్పుతుందో, నీ పెట్టుబడి రాకుండా చేస్తుందో, ఆ పాపాన్ని తొలగించడానికి వచ్చాడు. కానీ ఒక మతాన్ని స్థాపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు రాలేదండి. ఒక మతాన్ని రెచ్చగొట్టడానికి, గ్రూపులు కట్టి తగాద కట్టడానికి రాలేదు యేసుక్రీస్తు వారు. నిన్ను ఉద్ధరించడానికి వచ్చాడు దేవుడు, నిన్ను దీవించడానికి వచ్చాడు దేవుడు, నీ కుటుంబాన్ని ప్రేమించడానికి వచ్చాడు దేవుడు. దేవునికి దూరమైన నీ హృదయంలోకి దేవుడు వచ్చేసి పాపమును విడిపించి ఆ దేవుడే నీ హృదయంలో నివసించాలని కోరుకుంటున్న సమయం. ప్రియ సోదరి సోదరుడు, ఇప్పటికే ఇకనైనా ఈ లోక ఆలోచనలు పక్కన పెట్టేసి దేవుడు నివసించాల్సిన హృదయంలోకి దేవుని ఆహ్వానించాల్సిన సమయం ఆసన్నమైనది. ఇదిగో నేడే రక్షణ దినము, నీ కుటుంబానికి ఆశీర్వాదం వచ్చే దినము.
నీ మనసు మార్చుకొని, ఆలోచన మార్చుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకో. ప్రభువా, పాపము నన్ను ఎదగనీయకుండా చేసింది. పాపము ప్రభువా నా పశువులను ఎదగనీయకుండా చేసింది. పాపము నా పంట సారవంత భూమిగా లేకుండా నిస్సారం చేసింది పాపము తండ్రి. అయా, ఈ సంవత్సరం పంటలు సారవంతంగా పండాలంటే ప్రభువా, అయా నిస్సారమైన భూమిని విడిచిపెట్టి సారవంత భూమిగా మార్చడానికి నా కోసం వచ్చిన దేవుడు తండ్రి. సాతానుగాడి మాయలో పడి వాడి మాటల్లో పడి నాయన మరిచి ప్రవర్తించిన దౌర్భాగ్యుడను తండ్రి, దయతో క్షమించి తండ్రి. నా పాపములు మోయుటకు, నా కుటుంబాన్ని మోయుటకు తండ్రి, నా తెగుళ్ళను బాపుటకు వచ్చిన మహనీయుడా, నీకే స్తోత్రాలయ్యా. మానవ జీవితంలో కొలువై ఉండాలని కోరుకుంటున్నావయ్యా తండ్రి. నా హృదయం నేనే పాటి వాడిని ప్రభా, నన్నెవరు కోరుకోలేదు, కానీ ఇంత గొప్ప త్యాగమూర్తి నువ్వు నన్ను కోరుకున్నావు రాజా. నీ వంటి మహాదేవుడు ఎవరున్నారు ప్రభా? అయ్యా, పై పై చేసేవారున్నారు కానీ ప్రభా, పాపానికి మూలమైన దాన్ని ప్రభ తీసేసే వాళ్ళు ఎవడి వల్ల లేదు ప్రభా. అది ఒక పరిశుద్ధుడు ద్వారా జరుగుతుంది తండ్రి. ఏ పాపము లేని పరిశుద్ధుడు నీవే గనుక తండ్రి, ఏ మచ్చ డాగు లేని దేవుడు నీవు గనుక ప్రభా, అది నీకే సాధ్యమని ప్రార్థిస్తున్నామయ్యని. ఒకసారి ప్రభు శరణ కోరుకో. ఆయన శరణ చొచ్చిన వారిని దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన శరణ చొచ్చిన వారిని దేవుడు దీవించే దేవుడు. ప్రియ స్నేహితులారా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నువ్వు తెలిసి చేసిన తెలియక చేసిన సాతాను ప్రవేశించిన మాట నిజం. ఆ సాతాను ఓడించి నీ నుంచి దూరపరచడానికి యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చారు. అరుగో నీ ఇంటి వైపు కూడా వస్తున్నాడు, నీ హృదయం వైపు వస్తున్నాడు. ఒక్కసారి ఆయన అవకాశం ఇవ్వు. దేవా, నా ఇష్టానుసారంగా ఉంటే నేను ఎదగలేను తండ్రి, నా ఆలోచన ప్రకారం నేను ఎదగలేనయ్యా, నా ఇష్టమే నన్ను పాడు చేసింది, నా ఆలోచన ఎదగనే కూడా చేసింది ప్రభువా. తండ్రి, నా భారములు మోయుటకు, నా పాపను భరించుటకు వచ్చిన దేవుడు తండ్రి. అయ్యా, ఇదిగో ప్రభువా, నీ మీద మోపుతున్నాను ప్రభువా. తండ్రి, ఒక్కసారి నన్ను క్షమించమని ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో. దేవుడు దేవుని వాక్యం చెబుతుంది, నీ భారములు ఆయన మీద మోపము, ఆయన నీ ఉద్దేశములు సఫలం చేస్తాడంట. నీ ఉద్దేశం నెరవేరాలంటే, నీ ఉద్దేశములు దీవెనకరంగా మారాలంటే, దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు, దేవునికి దూరమైన నీ హృదయాన్ని దేవునికి దగ్గర చేర్చడానికి ప్రయత్నం చేయడానికి మనం సిద్ధపడదాం. యేసయ్యా మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.